ఢిల్లీలోని టర్క్మన్ గేట్ ప్రాంతంలో అక్రమ నిర్మాణాల తొలగింపు కార్యక్రమం వివాదాస్పదంగా మారింది. కార్పొరేషన్ అధికారులపై స్థానికులు రాళ్ల దాడి చేశారు. దీంతో అనేక మందికి గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదిలా ఉంటే న్యాయస్థానం ఉత్తర్వుల మేరకు ఈ అక్రమ నిర్మాణాల తొలగింపు కార్యక్రమాన్ని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చేపట్టారు.
ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తాజాగా నిర్వహించిన ఆక్రమణల తొలగింపు కార్యక్రమం వివాదంగా మారింది. టర్క్మాన్ గేట్ ప్రాంతంలోని ఫైజ్ ఎలా ఇలాహీ మసీదు చుట్టుపక్కల ప్రాంతాల్లో కార్పొరేషన్ అధికారులు ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఒక దశలో ఆక్రమణలు తొలగించకుండా కార్పొరేషన్ అధికారులు స్థానికంగా అడ్డుకున్నారు. దీంతో తీవ్ర స్థాయిలో ఉద్రిక్తతలు చెలరేగాయి. ఈ నేపథ్యంలో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. స్థానికులను అడ్డుకున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను తమ విధులు నిర్వర్తించే అవకాశం కల్పించారు. దీంతో మసీదు చుట్టుపక్కల ప్రాంతాల్లో వెలిసిన అనేక అక్రమ నిర్మాణాలను మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తొలగించారు. కాగా ఉద్రిక్తతలు నెలకొన్నటువంటి సమయంలో సమాజ్వాదీ పార్టీ ఎంపీ మొహిబుల్లా నద్వీ అక్కడే ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలియజేస్తున్నారు. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులపైకి స్థానికులను మొహిబుల్లా నద్వీ ఏ ఉసిగొల్పినట్టుగా ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. అంతేకాదు, మొహిబుల్లా నద్వీ రెచ్చగొట్టడంతోనే పోలీసులపైకి స్థానికులు రాళ్లతో దాడి చేశారని తెలిపారు. కాగా ఈ రాళ్ల దాడిలో పలువురికి గాయాలైనట్లు కూడా సమాచారం. ఈ నేపథ్యంలో మొత్తం ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాదు, ఈ ఐదుగురిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. కాగా ఫైజ్ ఏ ఇలాహీ మసీద్ చుట్టుపక్కల ప్రాంతంలో పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు వెలిశాయి. అయితే ఈ అక్రమ నిర్మాణాలను తొలగించడానికి గతంలో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ప్రయత్నించారు. అయితే ఎంసీడీ అధికారులు ప్రయత్నాలను స్థానికులు పదే పదే అడ్డుకున్నారు. అంతేకాదు, ఇదే విషయమై అనేకసార్లు ఫైజ్ ఏ ఇలాహీ మసీద్ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే అంతిమంగా ఈ అక్రమ నిర్మాణాలు వ్యవహారం న్యాయస్థానానికి చేరింది. అక్రమ నిర్మాణాల తొలగింపును అడ్డుకోవాలంటూ కార్పొరేషన్ అధికారులను ఆదేశించాలని కోరుతూ న్యాయస్థానాన్ని స్థానికులు ఆశ్రయించారు. అయితే అదే సమయాన అక్రమ నిర్మాణాలను తొలగించడానికి ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కోర్టును ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కోరారు. ఈ నేపథ్యంలో తాజాగా ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు అనుకూలంగా న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో అక్రమ నిర్మాణాల తొలగింపు కార్యక్రమాన్ని ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చేపట్టారు.
కాగా అర్ధరాత్రి దాటిన తర్వాత ఆక్రమణల తొలగింపు కార్యక్రమం ప్రారంభమైంది. అలాగే కీలక ప్రాంతాల్లో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బందిని నియమించారు. మొత్తం మీద టర్క్మాన్ గేట్ ప్రాంతంలో పరిస్థితి అదుపులోనే ఉందని పోలీసు వర్గాలు వెల్లడించాయి. ఇదిలా ఉంటే పోలీసులపై రాళ్లు రువ్విన ఘటనను ఢిల్లీ హోంమంత్రి ఆశిష్ సూద్ ఖండించారు. చట్టాన్ని ఎవరి చేతిలోకి తీసుకున్నా సహించేది లేదని అన్నారు. యూనిఫామ్ వేసుకుని డ్యూటీ చేస్తున్న పోలీసు సిబ్బందిపై రాళ్ల దాడి చేయడం దారుణమైన చర్య అని ఆశిష్ సూద్ పేర్కొన్నారు. ఇటువంటి గూండాయిజాన్ని ఢిల్లీ ప్రభుత్వం ఏమాత్రం సహించదని ఆయన హెచ్చరించారు. కాగా ఆక్రమణల తొలగింపు కార్యక్రమం ఫలితంగా ఫైజే ఇలాహీ మసీద్కు చిన్నపాటి దెబ్బ కూడా తగలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. కేవలం మసీదు చుట్టుపక్కల వెలిసినటువంటి అక్రమ నిర్మాణాలని కార్పొరేషన్స్ అధికారులు టార్గెట్గా చేసుకున్నారని వెల్లడించారు. ఈ సందర్భంగా కొంతమంది చెప్పే రెచ్చగొట్టే మాటలు నమ్మవద్దని అక్కడి ప్రజలను మంత్రి ఆశిష్ సూద్ కోరారు. ఇదిలా ఉంటే ఫైజే ఏ ఇలాహీ మసీద్ సురక్షితంగా ఉందని Delhi municipal corporation deputy commissioner Vivek Kumar వెల్లడించారు. మసీద్ను పరిరక్షించడానికి తాము అన్ని చర్యలు తీసుకుంటున్నట్టుగా ఆయన వెల్లడించారు. మొత్తం మీద ఢిల్లీలో అక్రమ నిర్మాణాల తొలగింపు కార్యక్రమం కొంతమేర వివాదంగానే మారింది.